అందరికీ కూడా శుభోదయం. మరి davos పర్యటన అనేది అత్యంత కీలకమైన పర్యటనగా చూడొచ్చు ఆంధ్రప్రదేశ్కి పర్టికులర్గా. ఎందుకంటే davos లో జరిగే ఈ సమ్మిట్ అన్నది కేవలం ఈ ఆర్థిక పరమైన అంశాలే కాదండి, అనేక మంది విదేశీ వాణిజ్యవేత్తలు, అలాగే పాలసీ మేకర్స్, అలాగే మన దేశం నుంచి కూడా దాదాపు 300 మందికి పైగా పారిశ్రామికవేత్తలు, చాలా కీలకమైన స్థానాల్లో ఉన్న వ్యక్తులు పార్టిసిపేట్ చేస్తున్న పరిస్థితి. మరి ఇప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ davos పర్యటన అనేది ఆయన ఆనవాయితీగా ప్రతి సంవత్సరం వెళ్తూనే వచ్చారు గతంలో కూడా. మరి గత ప్రభుత్వంలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ అవకాశాన్ని అయితే సరిగ్గా ఉపయోగించుకోలేదనే చెప్పాలి. davos పర్యటన ఈ ముఖ్యమంత్రులు వెళ్ళటం వల్ల ఒక పెద్ద ఎత్తున పరిశ్రమలు వస్తాయి, ఇన్వెస్ట్ చేస్తారని కాదు, కానీ ఒక బ్రాండ్ అంబాసిడర్ లాగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న అవకాశాలు ఏంటి, ఈ రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టడానికి ఉన్న సానుకూల పరిస్థితులు ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి, ఒక ఇమేజ్ క్రియేట్ చేయడానికి మంచి వేదికగా ఉపయోగపడుతుంది. దాని ఫలితంగానే ఒక్కసారిగా పెట్టుబడులు రాకపోయినా క్రమేణా ఆ ఏదైతే ఆ గుడ్ will తోటి, ఆ అవకాశాలతోటి పరిశ్రమలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఈ పర్యటన అనేది చాలా ఉపయోగకరమైన పర్యటన అని చెప్పేసి దాన్ని సమర్థవంతంగా చంద్రబాబు నాయుడు గారి టీం ఉపయోగించుకుంటుందని ఆశిస్తా ఉన్నాను. మరి గత ప్రభుత్వం అయితే ఒకే ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. వాళ్ళు దాని పట్ల ఏంటంటే వాళ్ళు కేవలం ఈ రాష్ట్రంలో పరిశ్రమలు తేవాలి, ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ని ఎస్టాబ్లిష్ చేయాలి, పెంచాలి, అట్లాగే మన దేశంలో ఉన్న పారిశ్రామికవేత్తలతోటి వాళ్ళలో ఉన్న కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలన్న దాన్ని ఇంట్రెస్ట్ చూపించలేదు. కేవలం ఏంటంటే సంక్షేమ పథకాలన్నీ అవన్నీ వాటి మీద దృష్టి పెట్టారు. కానీ ఈ ఏదైతే ఈ ఇండస్ట్రియలైజేషన్ రాష్ట్రంలో, కొత్త రాష్ట్రంలో విభజించబడిన రాష్ట్రంలో ఈ పెద్ద ఎత్తున ఇండస్ట్రియలైజేషన్, పెట్టుబడులు, పరిశ్రమలు తీసుకురావడం అనే దాని మీద వాళ్ళు దృష్టి పెట్టలేదు. ఫలితంగానే ఆర్థికంగా కుంటుపడిపోయింది. మన పిల్లలు ఉద్యోగాలు లేకుండా వేరే వేరే రాష్ట్రాలకు వలసలు వెళ్ళే పరిస్థితి, చదువుకున్న పిల్లలు వెళ్ళే పరిస్థితిని మనం చూసామండి. కాకపోతే ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అంత ఆశించినంతగా అంత పెద్ద ఎత్తున పరిశ్రమలు ఒక ఏకధాటిగా ఈ పర్యటనతో వచ్చేస్తాయని మాత్రం ఆశిస్తే అది అత్యాశ అవుతుంది. కారణం ఏంటంటే ఈ రాష్ట్రంలో పరిస్థితులు చక్కబడలేదు, ఆర్థిక పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా పూర్గా ఉంది. మరి ప్రభుత్వం మారి పెద్ద పెద్ద సమయం కూడా కాలేదు, 7-8 నెలల సమయంలోనే ఇప్పుడే పరిస్థితులు చక్కబెట్టే పరిస్థితులు ఉన్నారు. కాబట్టి ఇప్పటికిప్పుడే రాకపోవచ్చు, కానీ
కానీ ఏపీలో ఉన్న పరిస్థితులు, మౌలిక వసతులు, సదుపాయాలు వీటి గురించి కాకపోయినా అక్కడ ఒక ఇమేజ్ ఉన్న స్టార్ ఉన్నారు కాబట్టి, అంటే చంద్రబాబు నాయుడు ఉన్నారు కాబట్టి ఆయన చూసుకునే పరిశ్రమలన్నీ కూడా వస్తాయి అంటున్నారు. ఆయన విజన్ మేబీ దృష్టిలో పెట్టుకుని.
అలా రావండి. పరిశ్రమ అంటే వ్యాపారం. వ్యాపారవేత్తలు ఎప్పుడు కూడా చూసేది ఏంటంటే తేలిగ్గా వ్యాపారం ఎలా చేయాలి, లాభసాటిగా ఎలా చేయాలి, అక్కడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయి, రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా బేరీ చేసుకొని కానీ వాళ్ళు నిర్ణయాలు తీసుకోరు. అంత తేలిగ్గా ఒక మనిషిని చూసో వ్యక్తి యొక్క ప్రతిభా పాఠవాలను చూసో వస్తాయని చెప్తే మాత్రం అది అత్యాశ అవుతుంది. అఫ్ కోర్స్ చంద్రబాబు నాయుడు గారు కొంత ఇమేజ్ ఉన్న మనిషి కావచ్చు, ఇండస్ట్రియలైజేషన్ ప్రోత్సహించే పాలసీలు తెచ్చే వ్యక్తిగా గుర్తింపు ఉండొచ్చు కాక, కానీ రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల్ని కూడా బేరీజు వేసుకుంటారు ఖచ్చితంగా. మనకంటే తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ చాలా ముందుంది, అట్లాగే కర్ణాటక రాష్ట్రం కూడా పోటీలో ఉంది, మహారాష్ట్ర.
తెలంగాణ ఉదాహరణ చూపిస్తున్నారు కదా, దాన్ని ఎట్లా చూడాలి?
ఒక్క నిమిషం అమ్మా,
తెలంగాణ డెవలప్మెంట్ ఏ విధంగా జరిగింది, దానికి కృషి అని చెప్తున్నారు కదా.
ఒక్క నిమిషం చెప్తాను నేను. అట్లాగే గుజరాత్ నుంచి కూడా వెళ్ళారు, మహారాష్ట్ర ఫడ్నవీస్ సీఎం గా వెళ్ళారు. ఇట్లా ఈ రాష్ట్రం ఇప్పుడు ఇండియాలో పెట్టుబడి పెట్టాలని ఎవరన్నా ఫారిన్ ఇన్వెస్టర్ ఆలోచిస్తే ముందు ఈ మిగతా రాష్ట్రాలను కూడా చూస్తారు. చూసిన తర్వాతే ఆంధ్రప్రదేశ్లో అవకాశాలు ఏ ఉన్నాయి, ఇక్కడ మనకు బెనిఫిట్స్ ఏంటి, మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేకంగా ఎటువంటి లాభదాయకమైన భూములు చౌకగా ఇస్తారా, లేకపోతే ఫ్రీగా ఇస్తారా, లేకపోతే పాలసీలు ఎలా ఉన్నవి, అలాగే గవర్నమెంట్ ఇన్వెస్ట్మెంట్ కూడా ఏమైనా ఉంటుందా, ఇవన్నీ కూడా ఆలోచించిన తర్వాతే నిర్ణయాలు తీసుకుంటారు తప్ప ఒక వ్యక్తిని చూసి కానీ లేకపోతే మా ప్రసంగాలు విని కానీ అంత తేలిగ్గా నిర్ణయాలు తీసుకోరు అనేది మనం గుర్తించాలి.
అవును.
కాబట్టి ఏంటంటే అలా అని నేను నిరాశకు గురవట్లేదు. ఖచ్చితంగా ఇది ఒక గుడ్ ఇనిషియేటివ్, తప్పకుండా మరి భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ఏదైతే ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఈ టర్మ్ చంద్రబాబు నాయుడు గారి టర్మ్లో పరిస్థితులు చక్కబడి ఆర్థిక అభివృద్ధి జరిగి ముందు ఏంటంటే నేను ఒకటే చెప్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను, దేశంలో అనేక మంది పారిశ్రామికవేత్తలు ఉన్నారు, అనేక వ్యాపార సంస్థలు ఉన్నాయి, ఇండస్ట్రీస్ ఉన్నాయి, వాటిని రప్పించండి, వాళ్ళని మొబిలైజ్ చేయండి. దేశంలో ఉన్న పారిశ్రామికవేత్తల్ని మొబిలైజ్ చేసి ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, అనుకూలమైన పరిస్థితుల్ని వివరించి వాళ్ళు ఆ ఎస్టాబ్లిష్ చేయమనండి ముందు. ఫారిన్ ఇన్వెస్ట్మెంట్లు తర్వాత విషయం. ఇంకొకటి ఏంటంటే ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే ఈవేళ ఏపీఐఐసిసి ఏదైతే Andhra Pradesh infrastructure industries development corporation ఏదైతే ఉందో, గత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అనేక మంది పారిశ్రామికవేత్తలు వేలాది ఎకరాల భూములు ఇచ్చింది ఇండస్ట్రీస్ పెట్టమని. ఎవరు పెట్టలా, అలాగే ఉన్నాయి.
కారణం ఏమనుకోవచ్చు?
ఆ భూముల్ని వెనక్కి తీసుకోవటమో లేకపోతే ఈ ప్రభుత్వం ఇనిషియేటివ్ తీసుకొని వాళ్ళని మళ్ళీ మోటివేట్ చేసి పరిశ్రమలు పెట్టించడమో చేయాలనేది మేము కోరుతా ఉన్నాం.
కాదు కాదు బాజీ గారు, స్థలాలు ఇచ్చినప్పటికీ కూడా పరిశ్రమలు రాకపోవడానికి కారణం ఏమనుకుంటున్నారు?
అదే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధానాల వల్లే అవన్నీ రాలేదు. వాళ్ళు తర్వాత ఫాలోఅప్ లేదు, ఇండస్ట్రియలైజేషన్ కోసం వాళ్ళు ఎంకరేజ్మెంట్ చేయలేదు, భూములు తీసుకున్నారు. కొంతమంది అయితే ఆ భూముల్ని లాభాలకి రేట్లు పెంచేసుకొని అమ్మేసుకోవడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇవి దీని మీద దృష్టి పెట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు మన దేశీయంగా చాలా అనేకమైన పరిశ్రమలు ఉన్నాయి, అనేకమైన సంస్థలు ఉన్నాయి, ఇండస్ట్రీస్ ఉన్నాయి. వాటిని వాటి యొక్క బ్రాంచెస్ కానివ్వండి, వాటి యొక్క అనుబంధమైన పరిశ్రమల్ని మన రాష్ట్రంలో క్లోజ్ చేయించండి. అది చాలా తేలికైన మార్గం.
ఓకే.
అలాగే ఇప్పటికే అలాట్మెంట్ అయిన భూముల్ని వినియోగంలోకి తెమ్మనండి. ఆ ఇండస్ట్రీస్ ఎవరైతే జారుకుంటున్నారో వాళ్ళని కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసి వాళ్ళు ఇక్కడ ఆ భూముల్ని వినియోగించుకొని పరిశ్రమలు స్థాపించమనండి. కొంతలో కొంత స్టార్ట్ అయిపోతుంది
ఆడి భూములు అవి ఉన్నాయి కాబట్టి.
ఆల్రెడీ. కాబట్టి ఇనిషియేటివ్ ఆల్రెడీ తీసుకున్నాయి ఉన్నాయి కాబట్టి ఏదైతే నిరాశకు గురైపోయి జారుకుంటున్న వాళ్ళని రప్పించి వెనక్కి రప్పించి ఆ ఇండస్ట్రీస్ పెడితే కొంతన్నా కొంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది, ఫైనాన్షియల్ గా గ్రోత్ అవుతుంది, జీడిపి పెరుగుతుంది, ప్రొడక్టివిటీ పెరుగుతుంది. కాబట్టి ఈ కోణంలో ఆలోచించాలి ప్రభుత్వం అనేది నా యొక్క సజెషను.
ఓకే ఓకే.
అలాగే ఇప్పుడు గ్రీన్ ఎనర్జీలో కూడా మరి కేంద్రం ఇంకొకటి ఇక్కడ ముఖ్యమైన గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ రావాలి అంటే కేవలం రాష్ట్ర ప్రభుత్వం ఇనిషియేటివ్ సరిపోదు, కేంద్ర సహకారం కూడా కావాలి. కేంద్రంతో కూడా లింక్ అయిపోయిన అంశము కాబట్టి ఏంటంటే ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ ని కేంద్రము ప్లస్ రాష్ట్రము ఉభయలు కలిసి ప్రోత్సహిస్తే కానీ రావు. అందుకని నేనేమంటానంటే ఏదైతే ఇండిజినియస్ ఇండస్ట్రీస్ ఉన్నాయో, దేశీయ పరిశ్రమలు అయితే ఉన్నాయో, ఎందుకంటే మనది వ్యవసాయ ఆధారిత రాష్ట్రం, వ్యవసాయ ఉత్పత్తులు అనేకమైన జరుగుతూ ఉన్నాయి. అట్లాగే సుదీర్ఘమైన కోస్టల్ బెల్ట్ ఉంది, సీషోర్ ఉంది, మత్స్య సంపద అనేక చాలా ఉంది.
అవును.
అట్లాగే ఏంటంటే సహజ చమురు, ఇందాక మీరు మాట్లాడారు గ్రీన్ హైడ్రోజన్, గ్రీన్ పెట్రోకెమికల్స్ అని. దీనికి కావాల్సిన ప్రధానమైన ముడి సరుకు ఏదైతే క్రూడ్ ఆయిల్ ఉందో మన రాష్ట్రంలోనే బాగా ఉత్పత్తి అవుతుంది అత్యధిక స్థాయిలో. రవ్వ షోర్ బెల్ట్ లో అత్యధికమైన క్రూడ్ ఆయిల్ ఉత్పత్తి అవుతుంది. కాబట్టి ఆ రంగం మీద బహుశా ముఖ్యమంత్రి గారు అందుకని దాని మీద ఇనిషియేటివ్ తీసుకున్నారు. అది good initiative, we welcome that. కాబట్టి ఏంటంటే ఇట్లా ఏంటంటే దేశీయ పరిశ్రమలే కాకుండా ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ ని కూడా ఇట్లా ఈ పెట్రోకెమికల్స్ లో కానివ్వండి, హైడ్రో రెన్యూవబుల్ ఎనర్జీలో కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్స్ కనుక తీసుకొస్తే ఖచ్చితంగా మంచి బెనిఫిట్ జరుగుతుంది. కాకపోతే ఓవర్ నైట్ గా ఇది జరగదు.
ప్రస్తుతానికి కాకపోయినా భవిష్యత్తులో అంటారు. ఓకే.
భవిష్యత్తులో చాలా ఛాన్సెస్ ఉన్నాయండి. ఓవర్ నైట్ గా ఇప్పుడు.